దీన్ని ఎదుర్కోవాలి సోదరులారా. నేను రాష్ట్రంలో ఉన్న ప్రతి దళిత బిడ్డను కోరుతున్నా, ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వాలు మాల ఓట్లు మాకు అవసరం లేదు, మాలవాడు అంటే ఊరికి దూరంగా ఉండాల్సిన వాడు, మాదిగవాడిని మాలవాడి మీదకి ఉసిగొలిపి రాజ్యాధికారం సాధిద్దాం, మన చిత్తి పంటల మీద పేర్చి ఆ చిత్తి మంటల్లో చలిగాల్చుకుందామని చూసే రాజకీయ పార్టీలకి మనం సమాధానం చెప్పొద్దా? మనం ఇంట్లో కూర్చొని ఉందామా? మనం రోడ్డు మీదకి రావద్దా? మనం మన హక్కుల్ని మనం సాధించుకోవద్దా? తెలంగాణలో ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఉన్నటువంటి తెలంగాణలో లక్షలాది మందిగా తరలి వచ్చి వాళ్ళ ఐక్యతను చాటారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎనభై లక్షల మంది ఉన్నాం. ఎనిమిది లక్షల మంది రేపొద్దున గుంటూరులో జరిగేటువంటి మాల సంఘాల సభ సభకి దళిత సంఘాల ఐక్యవేదిక కావాలి. ఇది కేవలం మాల సంఘాలు చేసే పోరాటం కాదు. రేపు డిసెంబర్ పదిహేనున గుంటూరులో జరిగేటువంటి సభ మన ఆత్మగౌరవ సభ, మన భవిష్యత్తు సభ, భావి తరాలకు మనం ఏమి ఇవ్వబోతున్నామో చెప్పేటువంటి సభ. ఈ సభ చూసి రాజకీయ నాయకుల గుండెల్లో రైళ్లు పరిగెత్తాలి. రాజకీయ చంద్రబాబు నాయుడు గుండెల్లో ఒక రాజకీయ పరమైనటువంటి పోరాటం సాగుతుంది. వీళ్ళు ఈ రోజు మనం చేసినటువంటి పోరాటానికి, మనం చేసినటువంటి వర్గీకరణకి మాలలు మొత్తం ఏకమైనారు, మాదిగలు మొత్తం ఏకమైపోయినారు, జాతి మొత్తం ఏకమైపోయిందని రాజకీయ పోరాటం మొదలైందని చంద్రబాబు నాయుడు గుండెల్లో రైళ్లు పరిగెత్తించేటువంటి ఉద్యమంగా రేపు డిసెంబర్ పదిహేనున గుంటూరు జిల్లా మొత్తం అంబేద్కర్ మయం కావాలని నేను ఈ వేదిక నుంచి పిలుపునిస్తున్నా. ఎంతో కష్టపడి ఒక ఐఆర్ఎస్ ఆఫీసర్గా భారతదేశంలోనే ఒక అత్యున్నతమైనటువంటి సర్వీస్లో పనిచేసినటువంటి దేవి ప్రసాద్ గారు అధ్యక్షతన జరిగేటువంటి సభలో కొన్ని లక్షల మంది యువకులు, భావి తరాలకి సారథ్యం వహించగలిగిన యువకులు, ఈ జీవితాలు మీవే. నేను ఒక మాజీ న్యాయమూర్తిగా, ఒక జ్యుడిషియల్ ఆఫీసర్గా రాష్ట్రంలో అత్యున్నతమైనటువంటి సర్వీసు జడ్జి పోస్టును వదిలేసి ఈ రోజు ప్రజాక్షేత్రంలోకి వస్తున్నాం. ఎవరి కోసం? మీకోసం, మీ బిడ్డల కోసం. దేనికోసం వస్తున్నాం? ఎందుకు ఒక ఐఆర్ఎస్ ఆఫీసర్గా, ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్గా రిటైర్డ్ అయ్యి ఈ రోజు జాతి కోసం అహర్నిశలు దేవిశ్రీ ప్రసాద్ దేవి ప్రసాద్ గారు ఎందుకు కష్టపడుతున్నారు? మీకోసం, మీ బిడ్డల కోసం. రేపొద్దున మీ బిడ్డల రిజర్వేషన్ల కోసం, ఈ రోజు ఎంప్లాయీస్ గా మీ రిజర్వేషన్ల కోసం, ఎంప్లాయీస్ గా మీ ప్రమోషన్ల కోసం, ఇంటి పక్కన ఇంటి ఎదురు ఉన్నటువంటి వాళ్ళు పొలాలు ఆస్తులతోటి ఉద్యోగాలు చే వాళ్ళు లక్షలు సంపాదించుకుంటే మనకున్నది కేవలం ఉద్యోగం, రిజర్వేషన్లు మాత్రమే. ఆ రిజర్వేషన్లో కూడా కోత పెట్టినటువంటి ప్రభుత్వాలను ఎదిరించడం కోసం, మన భావితరాల కోసం, మన బిడ్డల కోసం, మన భవిష్యత్తు కోసం రాష్ట్రంలో దేశంలో రాజ్యాధికారం సాధించాలన్న అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ కలల కోసం మనం రావాలి తప్ప ఇది ఎవరో బొట్టు పెట్టి పిలిచే కార్యక్రమం కాదు సోదరులారా. ఇది రాష్ట్ర ప్రభుత్వాలకి మన దమ్ము చూపించాలి, రాష్ట్ర ప్రభుత్వాలకి మనం ఏం చేయగలమో చూపించాలి. ఈ రోజు తెలుగుదేశం